తొంభై రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
Welcome to SumanTV, this is Satyam Prasad. ఈ రోజు మనం ఎగువ రాగిమాను పెంటలో ఉన్నాం. అంటే జమ్మూ కాశ్మీర్ లో జరిగిన ఎదురు కాల్పుల్లో మృతి చెందిన వీర జవాన్ కార్తిక్ వాళ్ళ స్వగ్రామమైన బంగారుపాలెం మండలం పూతలపట్టు నియోజకవర్గం రాగిమాను పెంట వాళ్ళ స్వగృహంలో ఉన్నాం. వాళ్ళ తండ్రి గారు వరదరాజు గారితో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం రండి. నమస్తే వరదరాజులు గారు, మీ అబ్బాయి కార్తిక్ దాదాపు ఇక్కడ జవాన్ గా చేరి ఎన్ని సంవత్సరాలు అయిందండి?
తొమ్మిది సంవత్సరాలు అయింది.
ఆ మీ అబ్బాయి విద్యాభ్యాసం అంతా ఎక్కడ సాగింది?
రెండు బంగారుపాలెం డిగ్రీ డిస్కంటిన్యూ సార్.
ఎంతవరకు చదువుకున్నారండి? తొమ్మిది సంవత్సరాలుగా అతను అక్కడ ఉన్నారు కదా, లాస్ట్ గా అతను ఇక్కడ ఎప్పుడు వచ్చారు?
దీపావళికి
ఈ మధ్యకాలంలో ఎప్పుడు మీతో కనెక్ట్ అయినారు? ఫోన్ లో కనెక్ట్ అవ్వడు
ఆదివారం నాడు సార్, నాలుగున్నరకు సాయంకాలం చేస్తాను, ఇంటికి పోయినాక చేస్తాను అన్నాడు. సరే మళ్ళీ చేస్తే నేను బిజీ అని వచ్చింది, మళ్ళీ ఫోన్ తీయలేదు, రింగ్ అయింది.
అంటే అక్కడ యుద్ధం జరుగుతా ఉంది, యుద్ధంలో ఉన్నానన్న విషయాన్ని మీకు చెప్పాడా?
లేదు సార్, చెప్పలేదు నాకు.
కార్తీక్ సంబంధించి బుల్లెట్ తగిలింది, మీకు ఒక ఫోన్ కాల్ వచ్చింది కదా, ఆ ఏ టైంలో వచ్చింది, ఎవరు చేశారు?
అదే పన్నెండు గంటలకు వచ్చింది సార్. పన్నెండు గంటలకు వచ్చి ఫోన్ చేసినారు, కార్తీక్ వాళ్ళ నాయన అన్నారు. నేను అదే నాకు తెలియదు, రాంగ్ నెంబర్ అది అట్టంటే. అలా కాదు, కాశ్మీర్ లో ఉన్నాడు, మిలిటరీలో ఉన్నాడు కదా, అప్పుడు గుర్తొచ్చా, అవును సార్ అటంటే.
అవును.
సరే అతనుకు ఈ బుల్లెట్ సోకింది, కొంచెం సీరియస్లో ఉంది, కానీ హాస్పిటల్లో ఉంది, ఏం టెన్షన్ చేసుకోవద్దు, మళ్ళీ చేస్తాం అన్నాడు. మా భార్యకి చెప్పలేదు, మా అబ్బాయికి చెప్పినాను బెంగళూరులో ఉంటే.
ఓకే.
నైనా నాకు తెలియదురా, ఆ నెంబర్ ఎవరో చేసినారా మాట్లాడరని మళ్ళీ అబ్బాడు మాట్లాడినాడు. మళ్ళీ మూడు గంటలకు పూసిందని మళ్ళీ నాకు వాళ్ళే ఫోన్ చేసినారు.
ప్రభుత్వం తరపున ఇప్పుడు మీరు ఏమని కోరుకుంటున్నారు?
నేనేమని కోరుకోలేదు సార్, జరిగే జరిగిపోయింది. రాజ్యాన్ని మీద పంపి పంపించి సంతోషంగా పోయినాడు, పోయిన దానికి నేను బాధపడలా, బిడ్డ పోయినాను బాధపడినాను, ఎదిరించినాడని నాకు సంతోషమే, కోసం ప్రాణం వదిలినాడు సంతోషమే నాకు. కానీ ఇప్పుడు నా పెద్ద బిడ్డ వాడు వాడు దిక్కు నాకు, వానికి ఏదైనా ఉద్యోగం చూపిస్తే మేము బతుక్కుంటామని ఆలోచిస్తూ ప్రభుత్వం మీద ఆశపడుతున్నాం సార్.
వంశపారంపర్యంగా మీరు ఏ వృత్తి చేస్తున్నారు?
ఒక ఎకరా నేల ఉన్నది సార్, ఆ ఎకరాలో ఏదో రెండు ఆవులు పెట్టుకొని నేను పట్టుపోసుకుంటున్నాను సార్.
మీ అబ్బాయి ఈ విధంగా చనిపోయినాడు కదా, అంటే దేశం కోసం చనిపోయాడు. అది గ్రామంలో యువకులందరికీ మీరు ఏమని, మీ అబ్బాయి లాగా ఆర్మీకి వెళ్ళమని చెప్తున్నారా వద్దంటారా?
మేము పమ్మనే చెప్పినాం సార్.
వీర జవాన్ చనిపోయిన కార్తిక్ యొక్క అన్నగారితో అంటే రాజేష్ గారితో ఇప్పుడు మనం ఉన్నాము.
అన్ని విషయాలు షేర్ చేసుకునేవాడు సార్ నాతో. ఫ్రెండ్లీగా బ్రదర్ అనే దానికంటే ఒక ఫ్రెండ్లీగా ఉన్నాం అనుకోని చెప్పుకోవచ్చు సార్.
ఉమ్.
అన్ని విధాలుగాను అక్కడ ఏం జరిగినా, ఎక్క- ఎలాంటి ఎలాంటి ఇన్సిడెంట్స్ ఉన్నా కానీ ఒక ఫ్రెండ్లీగా, లేకపోతే ఫ్యామిలీ గురించి కావచ్చు, అక్కడ జరిగే విషయాల గురించి కావచ్చు, అన్నీ నాతో షేర్ చేసుకుంటాడు సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
నాన్న అయితే చాలాసార్లు అడిగేవాడు, నేను వస్తాను, నన్ను ఒకసారి తీసుకెళ్ళు, నేను అక్కడ చూడాలి అనేసి చాలాసార్లు అయితే నాన్న అడిగేవాడు.
ఉమ్. ఉమ్. ఇప్పుడు అక్కడ జమ్మూ కాశ్మీర్లో యుద్ధం జరుగుతా ఉందన్న విషయం మీకు ఎప్పుడైనా ఒక్కసారి కూడా చెప్పలేదా?
తెలియదు సార్, తెలియదు సార్. ఏమన్నా ఉంటే వీళ్ళతో ఎవరితో, అమ్మతో నాన్నతో ఎవరికి చెప్పేవాడు కాదు.
ఉమ్.
నాకు అయిపోయిన తర్వాత చెప్పేవాడు.
ఓహో, ఓకే, అయిపోయింది.
జరిగిన తర్వాత నాకు ఇన్ఫార్మ్ చేసేవాడు, ఇలా అయింది, ఇట్లా అయింది.
అతను ఫస్ట్ టైం యుద్ధంలో పాల్గొంటున్నాడా? ఇంతకు ముందు ఎప్పుడైనా పాల్గొన్నాడు?
లేదు లేదు, చాలాసార్లు చూసాడు సార్, చాలాసార్లు వెళ్ళేసి వచ్చాడు. రీసెంట్గా ఆ అబ్బాయి ఒక మెడల్ కూడా తీసుకున్నాడు సార్ అక్కడి నుంచి. బట్ నాన్న ఫోన్ చేసి ఇలా చెప్పిన తర్వాత ఇంకా జరిగిన విషయం తెలిసింది సార్.
పెంట గ్రామానికి చెందిన సర్పంచ్ శ్రీహరి గారితో కలిసి మరిన్ని విశేషాలు కార్తీక్ గురించి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
ఇప్పుడు కార్తీక్ అనే వ్యక్తి ఇక్కడ నుంచి ఆర్మీకి సెలెక్ట్ అయ్యాడు కదా, ఆ విషయం మీకు ఇంతకు ముందే తెలిసిందా?
తెలుసండి. వీళ్ళు ఆ పరిచయం ఉందండి.
కార్తీక్ మీతో పరిచయం ఉందా?
ఎప్పుడు వచ్చినా హాలిడేస్లో వచ్చినప్పుడు మాట్లాడేవాడు, మాతంతా కలిసేవాడు. గ్రామంలో చాలా మంది అతని ఫ్రెండ్స్ ఉన్నారు. యాక్టివ్గా ఉండే అబ్బాయి, ఏదో వచ్చాం పోయాం అనే అబ్బాయి కాదు. వచ్చినప్పుడు హాలిడేస్లో వచ్చినప్పుడు అందరినీ కలిసేవాడు, ఫోన్ చేసేవాడు, అన్న మరి వచ్చానని చెప్పేసి చాలా కలివిడిగా ఉండేవాడు. మా బంగారుపల్లి మండలం కానీ ఇక్కడ రాయమన్పేట పంచాయతీలో ఎప్పుడు ఇటువంటి సంఘటన జరగలేదు. ఆర్మీకి వెళ్ళిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కానీ ఇటువంటి సంఘటన జరగలేదు. ఈ యొక్క సంఘటన మమ్మల్ని చాలా కలిసివేసింది. అదేవిధంగా చాలా గర్వంగా ఉంది. దేశ రక్షణలో భాగంగా, ఉగ్రవాదులు ఏరివేతలో భాగంగా మా మా గ్రామానికి సంబంధించిన అబ్బాయి ఇలా పోయాడు అన్నది ఒక చాలా బాధాకరమైన, అదేవిధంగా చాలా గర్వంగా ఉంది. ఈ అబ్బాయి చాలా యాక్టివ్గా ఉండేవాడు. నాకు ఆర్మీ అంటే చాలా ఇష్టం, నాకు చాలా గౌరవంగా ఉంది. నేను అక్కడ చాలా పదవులు పొందుతున్నాను, ఆపరేషన్ చాలా బాగా పాల్గొంటున్నాను, నాకు చాలా గర్వంగా ఉంది. మేము చెప్పేవాళ్ళం, వాళ్ళ కుటుంబం ఒక వ్యవసాయ కూలీ కుటుంబం, ఇద్దరు కొడుకులు, వాళ్ళు కూలీ చేసి వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూలీలు చేసి పిల్లల్ని చదివించాలి, ఇద్దరు చదివించారు. అబ్బాయి హై స్కూల్ వరకు రాయమన్పేట హై స్కూల్లో చదివేవాడు. దాని తర్వాత ఇంటర్మీడియట్ బంగారుపాలెం చదివి డిగ్రీలో చేరి డిస్కంటిన్యూ చేసి అప్పటికే ఆర్మీ సెలెక్షన్ సెలక్షన్స్ అవడంతో సెలెక్ట్ అయ్యి ఆర్మీకి వెళ్ళడం జరిగింది. ఈ సందర్భంగా మనం వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలని, ఆదుకుంటారని ఆ విశ్వాసం వ్యక్తం చేస్తున్నాం.
ప్రభుత్వం
ఇప్పటికే ఆర్మీ వాళ్ళు ఈ రోజు జరగాల్సిన కార్యక్రమాల కోసం ఒక లక్ష ముప్పై తొమ్మిది వేలు చెక్కుల రూపంలో వాళ్ళ అమ్మగారికి అందజేశారు. ఇంకా ఆర్మీ నుంచి వస్తుందని వాళ్ళు తెలియజేశారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆదుకోవాలని, ఆదుకుంటుందని ఆ యొక్క నమ్మకాన్ని, విశ్వాసాన్ని తెలియజేసుకుంటున్నాం. వీళ్ళ కుటుంబానికి ఈ అబ్బాయి చదువుకున్నాడు కాబట్టి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకునే విధంగా అతనికి ఒక గవర్నమెంట్ ఒక ఉద్యోగం కల్పించినట్టయితే ఆ కుటుంబానికి ఒక వెనుదన్నుగా నిలిచిన వాళ్ళం అవుతామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
Welcome to SumanTV, this is Satyam Prasad. ఈరోజు మనం ఎగువ రాగిమాను పెంటలో ఉన్నాం. అంటే జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఎదురు కాల్పుల్లో మృతి చెందిన వీర జవాన్ కార్తిక్ వాళ్ళ స్వగ్రామమైన బంగారుపాలెం మండలం పూతలపట్టు నియోజకవర్గం రాగిమాను పెంట వాళ్ళ స్వగృహంలో ఉన్నాం. వాళ్ళ తండ్రి గారు వరదరాజు గారితో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం రండి. నమస్తే వరదరాజులు గారు, మీ అబ్బాయి కార్తిక్ దాదాపు ఇక్కడ జవాన్ గా చేరి ఎన్ని సంవత్సరాలు అయిందండి?
తొమ్మిది సంవత్సరాలు అయింది.
ఆ మీ అబ్బాయి విద్యాభ్యాసం అంతా ఎక్కడ సాగింది?
రెండు బంగారుపాలెం డిగ్రీ డిస్కంటిన్యూ సార్.
ఎంతవరకు చదువుకున్నారండి? తొమ్మిది సంవత్సరాలుగా అతను అక్కడ ఉన్నారు కదా, లాస్ట్ గా అతను ఇక్కడ ఎప్పుడు వచ్చారు?
దీపావళికి
ఈ మధ్యకాలంలో ఎప్పుడు మీతో కనెక్ట్ అయినారు? ఫోన్ లో కనెక్ట్ అవ్వడు
ఆదివారం నాడు సార్, నాలుగున్నరకు సాయంకాలం చేస్తాను, ఇంటికి పోయినాక చేస్తాను అన్నాడు. సరే మళ్ళీ చేస్తే నేను బిజీ అని వచ్చింది, మళ్ళీ ఫోన్ తీయలేదు, రింగ్ అయింది.
అంటే అక్కడ యుద్ధం జరుగుతా ఉంది, యుద్ధంలో ఉన్నానన్న విషయాన్ని మీకు చెప్పాడా?
లేదు సార్, చెప్పలేదు నాకు.
కార్తీక్ సంబంధించి బుల్లెట్ తగిలింది, మీకు ఒక ఫోన్ కాల్ వచ్చింది కదా, ఆ ఏ టైంలో వచ్చింది, ఎవరు చేశారు?
అదే పన్నెండు గంటలకు వచ్చింది సార్. పన్నెండు గంటలకు వచ్చి ఫోన్ చేసినారు, కార్తీక్ వాళ్ళ నాయన అన్నారు. నేను అదే నాకు తెలియదు, రాంగ్ నెంబర్ అది అట్టంటే. అలా కాదు, కాశ్మీర్లో ఉన్నాడు, మిలిటరీలో ఉన్నాడు కదా, అప్పుడు గుర్తొచ్చా. అవును సార్ అటంటే. సరే అతనుకు ఈ బుల్లెట్ సోకింది, కొంచెం సీరియస్లో ఉంది, కానీ హాస్పిటల్లో ఉంది, ఏం టెన్షన్ చేసుకోవద్దు, మళ్ళీ చేస్తాం అన్నాడు. మా భార్యకి చెప్పలేదు, మా అబ్బాయికి చెప్పినాను బెంగళూరులో ఉంటే.
ఓకే.
నైనా నాకు తెలియదురా, ఆ నెంబర్ ఎవరో చేసినారా మాట్లాడరని మళ్ళీ అబ్బాడు మాట్లాడినాడు. మళ్ళీ మూడు గంటలకు పూసిందని మళ్ళీ నాకు వాళ్ళే ఫోన్ చేసినారు.
ప్రభుత్వం తరపున ఇప్పుడు మీరు ఏమని కోరుకుంటున్నారు?
నేనేమని కోరుకోలేదు సార్, జరిగే జరిగిపోయింది. రాజ్యాన్ని మీద పంపి పంపించి సంతోషంగా పోయినాడు. పోయిన దానికి నేను బాధపడలా, బిడ్డ పోయినాను బాధపడినాను, ఎదిరించినాడని నాకు సంతోషమే, కోసం ప్రాణం వదిలినాడు సంతోషమే నాకు. కానీ ఇప్పుడు నా పెద్ద బిడ్డ వాడు వాడు దిక్కు నాకు, వానికి ఏదైనా ఏదైనా ఉద్యోగం చూపిస్తే మేము బతుక్కుంటామని ఆలోచిస్తూ ప్రభుత్వం మీద ఆశపడుతున్నాం సార్.
వంశపారంపర్యంగా మీరు ఏ వృత్తి చేస్తున్నారు?
ఒక ఎకరా నేల ఉండదు సార్, ఆ ఎకరాలో ఏదో రెండు ఆవులు పెట్టుకొని నేను పట్టుపోసుకుంటున్నాను సార్.
మీ అబ్బాయి ఈ విధంగా చనిపోయినాడు కదా, అంటే దేశం కోసం చనిపోయాడు. అది గ్రామంలో యువకులందరికీ మీరు ఏమని మీ అబ్బాయి లాగా ఆర్మీకి వెళ్ళమని చెప్తున్నారా వద్దంటారా?
మేము పమ్మనే చెప్పినాం సార్.
వీర జవాన్ చనిపోయిన కార్తిక్ యొక్క అన్నగారితో అంటే రాజేష్ గారితో ఇప్పుడు మనం ఉన్నాము.
అన్ని విషయాలు షేర్ చేసుకునేవాడు సార్ నాతో. ఫ్రెండ్లీగా, బ్రదర్ అనే దానికంటే ఒక ఫ్రెండ్లీగా ఉన్నామని కొంచెం చెప్పుకోవచ్చు సార్. అన్ని విధాలుగాను అక్కడ ఏం జరిగినా, ఎలాంటి ఎలాంటి ఇన్సిడెంట్స్ ఉన్నా కానీ ఒక ఫ్రెండ్లీగా, లేకపోతే ఫ్యామిలీ గురించి కావచ్చు, అక్కడ జరిగే విషయాల గురించి కావచ్చు, అన్నీ నాతో షేర్ చేసుకుంటాడు సార్. నాన్న అయితే చాలాసార్లు అడిగేవాడు, నేను వస్తాను, నన్ను ఒకసారి తీసుకెళ్ళు, నేను అక్కడ చూడాలి అనేసి చాలాసార్లు అయితే నాన్న అడిగేవాడు.
ఇప్పుడు అక్కడ జమ్మూ కాశ్మీర్లో యుద్ధం జరుగుతా ఉందన్న విషయం మీకు ఎప్పుడైనా ఒక్కసారి కూడా చెప్పలేదా?
తెలియదు సార్, తెలియదు సార్. ఏమన్నా ఉంటే వీళ్ళతో ఎవరితో, అమ్మతో నాన్నతో ఎవరికి చెప్పేవాడు కాదు. నాకు అయిపోయిన తర్వాత చెప్పేవాడు, జరిగిన తర్వాత నాకు ఇన్ఫార్మ్ చేసేవాడు, ఇలా అయింది, ఇట్లా అయింది.
ఓహో, ఓకే, అయిపోయింది. అతను ఫస్ట్ టైం యుద్ధంలో పాల్గొంటున్నాడా? ఇంతకు ముందు ఎప్పుడైనా పాల్గొన్నాడు?
లేదు లేదు, చాలాసార్లు చూసాడు సార్, చాలాసార్లు వెళ్ళేసి వచ్చాడు. రీసెంట్గా అబ్బాయి ఒక మెడల్ కూడా తీసుకున్నాడు సార్ అక్కడి నుంచి. బట్ నాన్న ఫోన్ చేసి ఇలా చెప్పిన తర్వాత ఇంకా జరిగిన విషయం తెలిసింది సార్.
పెంట గ్రామానికి చెందిన సర్పంచ్ శ్రీహరి గారితో కలిసి మరిన్ని విశేషాలు కార్తిక్ గురించి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
ఇప్పుడు కార్తిక్ అనే వ్యక్తి ఇక్కడ నుంచి ఆర్మీకి సెలెక్ట్ అయ్యాడు కదా, ఆ విషయం మీకు ఇంతకు ముందే తెలిసిందా?
తెలుసండి. వీళ్ళు ఆ పరిచయం ఉందండి.
కార్తిక్ మీతో పరిచయం ఉందా?
ఎప్పుడు వచ్చినా హాలిడేస్లో వచ్చినప్పుడు మాట్లాడేవాడు, మాతంతా కలిసేవాడు. గ్రామంలో చాలా మంది అతని ఫ్రెండ్స్ ఉన్నారు. యాక్టివ్గా ఉండే అబ్బాయి, ఏదో వచ్చాం పోయాం అనే అబ్బాయి కాదు. వచ్చినప్పుడు హాలిడేస్లో వచ్చినప్పుడు అందరినీ కలిసేవాడు, ఫోన్ చేసేవాడు, అన్న మరి వచ్చానని చెప్పేసి చాలా కలివిడిగా ఉండేవాడు. మా బంగారుపల్లి మండలం కానీ ఇక్కడ రాయమన్పేట పంచాయతీలో ఎప్పుడు ఇటువంటి సంఘటన జరగలేదు. ఆర్మీకి వెళ్ళిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కానీ ఇటువంటి సంఘటన జరగలేదు. ఈ యొక్క సంఘటన మమ్మల్ని చాలా కలిసివేసింది. అదేవిధంగా చాలా గర్వంగా ఉంది. దేశ రక్షణలో భాగంగా ఉగ్రవాదులు ఏరివేతలో భాగంగా మా మా గ్రామానికి సంబంధించిన అబ్బాయి ఇలా పోయాడు అన్నది ఒక చాలా బాధాకరమైన, అదేవిధంగా చాలా గర్వంగా ఉంది. ఈ అబ్బాయి చాలా యాక్టివ్గా ఉండేవాడు. నాకు ఆర్మీ అంటే చాలా ఇష్టం, నాకు చాలా గౌరవంగా ఉంది. నేను అక్కడ చాలా పదవులు పొందుతున్నాను, ఆపరేషన్ చాలా బాగా పాల్గొంటున్నాను, నాకు చాలా గర్వంగా ఉంది. మేము చెప్పేవాళ్ళం, వాళ్ళ కుటుంబం ఒక వ్యవసాయ కూలీ కుటుంబం, ఇద్దరు కొడుకులు, వాళ్ళు కూలీ చేసి వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూలీలు చేసి పిల్లల్ని చదివించాలి, ఇద్దరు చదివించారు. అబ్బాయి హై స్కూల్ వరకు రాయమన్పేట హై స్కూల్లో చదివేవాడు. దాని తర్వాత ఇంటర్మీడియట్ బంగారుపాలెం చదివి డిగ్రీలో చేరి డిస్కంటిన్యూ చేసి అప్పటికే ఆర్మీ సెలెక్షన్ సెలక్షన్స్ అవడంతో సెలెక్ట్ అయ్యి ఆర్మీకి వెళ్ళడం జరిగింది. ఈ సందర్భంగా మనం వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలని, ఆదుకుంటారని ఆ విశ్వాసం వ్యక్తం చేస్తున్నాం.
ప్రభుత్వం.
ఇప్పటికే ఆర్మీ వాళ్ళు ఈ రోజు జరగాల్సిన కార్యక్రమాల కోసం ఒక లక్ష ముప్పై తొమ్మిది వేలు చెక్కుల రూపంలో వాళ్ళ అమ్మగారికి అందజేశారు. ఇంకా ఆర్మీ నుంచి వస్తుందని వాళ్ళు తెలియజేశారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆదుకోవాలని ఆదుకుంటుందని ఆ యొక్క నమ్మకాన్ని, విశ్వాసాన్ని తెలియజేసుకుంటున్నాం. వీళ్ళ కుటుంబానికి ఈ అబ్బాయి చదువుకున్నాడు కాబట్టి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకునే విధంగా అతనికి ఒక గవర్నమెంట్ ఒక ఉద్యోగం కల్పించినట్టుదే ఆ కుటుంబానికి ఒక వెనుదన్నుగా నిలిచిన వాళ్ళం అవుతామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.